హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్చి 9 తేదీ ఆదివారం మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో కొత్త రూల్స్ ప్రవేశపెట్టారు. బాక్స్ మీద బాక్స్ పెట్టి వరుసగా 4 బాక్సుల వరకు నెట్టు కట్టి వేలంపాటలు పాడుతున్నారు. మార్కెట్లో నేడు మళ్లీ స్వల్పంగా పెరిగిన టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి మళ్లీ స్వల్పంగా పెరగడంతో ధరలు రోజురోజు హెచ్చుతగ్గులు జరుగుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో సూపర్ క్వాలిటీ టమాటాలకు మాత్రమే ఫుల్ డిమాండ్ ఉంది. మదనపల్లి మార్కెట్లో లోకల్ టమాటాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ఒక బాక్స్ 60 నుంచి 100 వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు మళ్లీ స్వల్పంగా తగ్గినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 100 నుండి 160 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు 80 నుంచి 170 వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు వెళ్తున్న వేలం పాటలు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 150 నుంచి 210 రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 100 నుంచి 220 రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. వేలం పాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా NBKR ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.